Welcome to Praja Prakasam News. Prakasam జిల్లా పొదిలి ఆర్టీసీ డిపోలో పనిచేస్తున్న కార్మికులు మంగళవారం డిపో ఎదుట నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా ఆర్టీసీ యూనియన్ నాయకులు మాట్లాడుతూ డిపోలోని సమస్యలపై పలుమార్లు అధికారులకు మొరపెట్టుకున్నా పరిష్కారం కావడం లేదన్నారు. ఉద్యోగుల పట్ల, మహిళా కార్మికుల పట్ల అధికారులు వివక్ష చూపడం మానుకోవాలన్నారు. ఈ సమస్యలు పరిష్కారం అయ్యే వరకు నిరాహార దీక్షలు కొనసాగిస్తామని చెప్పారు.
స్టార్ట్ చేయడం జరిగింది. మన ప్రధాన డిమాండ్స్ ఏంటంటే, గత మూడు సంవత్సరాల నుంచి మా డిపోలో చార్టు లేక కార్మికులు అనేక ఇబ్బందులకు గురి చే గురి అవుతున్నారు. లీవ్ పొజిషన్ లేదు. ఎక్సెస్ పేరు మీద అక్కడ నుంచి డ్రైవర్లను ఇతర డిపోలకు, అంటే కని డిపోకి పంపించారు. ఇక్కడికేమో ఎక్కడెక్కడ నుంచి పనిష్మెంట్ మీద ఇచ్చేటువంటి డ్రైవర్లను కండక్టర్ మాకు ఇస్తున్నారు. వాళ్ళు మళ్ళీ ట్రాన్స్ఫర్ పెట్టుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. అదేవిధంగా ఏడీసీలు కూడా కొరత ఉంది. ఏడీసీల స్థానంలో మాకున్నటువంటి కండక్టర్లను, డ్రైవర్లను ఓడికి ప్లేస్లో తీసుకుని మాకు లీవ్ పొజిషన్ లేకుండా చేస్తున్నారు. కానీ అది ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి యాజమాన్యానికి వ్యతిరేకంగా ఈరోజు మేము రెండో రోజు ధర్నా కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. తర్వాత ఇంకా పోతే చిన్న చిన్న తప్పులకు కండక్టర్లకు, డ్రైవర్లకు పనిష్మెంట్లు ఇస్తూ మాకు ఆర్థిక నష్టాన్ని చేకూరుస్తున్నటువంటి అధికారులు అటువంటి చర్యలు మానుకోవాలి. పనిష్మెంట్ అనేటువంటిది చర్యలు కార్మికుల మీద అయినా తీసుకునేది, అధికారులు చేసేటువంటి తప్పుల మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. మేము అహర్నిశలు శ్రమించి ఆర్థికంగా సంస్థను బలోపేతం చేస్తూ ఉంటే మా మీద చర్యలు తీసుకుంటూ మాకున్నటువంటి చిన్న చిన్న జీతంలో ఉన్నటువంటి ఇంక్రిమెంట్లను కట్ చేస్తూ.